ఓరి దీని అసలు.
ఏం చేస్తున్నావే కాంతక్క? కాంతక్క ఏంది చూస్తున్నావేందా?
ఫోటో చూస్తున్నా. ఫోన్ కొననే.
అవునా, నిజమా?
ఫోటోలు తెస్తున్నా.
ఫోనే
యాపిల్ ఫోనే లక్ష అయింది.
లక్ష రూపాయలు అయిందా?
ఆ లక్ష పెట్టి కొనుక్కున్నా.
పాడుబడ నన్ను ఒక ఫోటో తీయొచ్చు గానే.
లక్ష రూపాయలు పెట్టి నేను తీయటానికేనా నేను కొనుక్కున్నా.
ఒక ఫోటోవేనా నన్ను తీయొచ్చు గానే. పెంటి చూపింతేనానే.
నువ్వేమన్నా అంది కట్టమనుకున్నా ఫోటో తీయటానికి?
నీకు కనుక ఉంది లావు ఫోను.
లావు ఫోన్ నువ్వు కొనుక్కోవచ్చుగా. నువ్వు
ఒక ఫోటో తీయవా నాది?
నేనే దిగనే, నువ్వు కొనుక్కోవచ్చుగా.
నీకు నాకు చీపు లేదు, గిన్ని చీపు లేదు నాకుగా.
పో, పో.
చలి పెడుతుందని లేసలేవా? శాస్త్రాన్ని అయితే లేసలేవా? తెల్లారు లేచి తల్లిదండ్రులు పని పోతుంటే నిద్రవాడికి ఎట్లా సిగ్గు అనిపిస్తున్నా నీకు? రాత్రి రాత్రి దోసులాడేమో తెల్లారు లేచి పని పోతాడు.
ఏం చేస్తున్నావు కోటక్క?
ఏం లేదే, కొత్త ఫోన్ కొన్నా. ఏందో ఇటు వచ్చినవేందే? పదకొండు ఏందే? ఏందో వచ్చినావు?
ఫోన్ పోయిందే, బాధగా ఉందే నాకు.
ఎట్ట పోయింది?
ఫోన్ పోయింది. బాత్రూమ్ పోతే ఎవరు వచ్చి ఎవరు వచ్చి దెబ్బ పోయారు. నేను బాత్రూమ్ పోతే.
నేను కొత్త ఫోన్ కొన్నా, కొత్త ఫోన్ కొన్నా. ఏడో
ఏం ఫోనే?
యాప్లీ ఫోను కొత్తది కొన్నా.
ఏదో ఒకసారి చూపి.
గోదే ఫోను కొనుక్కుంది.
నువ్వు నా ఫోన్ అన్నట్టే ఉంది అక్క.
నాదే ఫోను. ఫోన్లు చూసి నేను అదే కొనుక్కున్నా.
అదే నా ఫోనే కోటక్క, ఇది నా ఫోనే.
ఫోన్లో ఏసోటిదే ఉందా నీ ఫోన్ వాళ్ళకనే? నేను కొనుక్కున్నా.
రూపాయలు పెట్టి కొనుక్కున్న కోటక్క, నాదే కోటక్క. లచ్చ పెట్టి
ఇవంటి తీయలేదుగా, నాదే ఫోన్ ఇది, నేనే కొనుక్కున్నా. నీది కాదు ఏం కాదు, నాదే ఫోను, నేనే కొనుక్కున్నా.
సర్లే కోటక్క, నీ సంగతి చూస్తలే కోటక్క.
ఏ పోవే.
A few moments later.
స్వామి, నీకు ఎవరి మీద అయితే అనుమానం ఉందో, నీ ఫోన్ ఎవరు తీశారనుకుంటున్నావో వాళ్ళ పేర్లు చెప్పు తల్లి. మల్లయ్య స్వామి మొత్తం దొరకబట్టేలా చేస్తాడు. అమ్మా, నీ బాధ,
నా బాధ చెల్లు పోయింది స్వామి.
నీ కడుపులో ఏ బాధ ఉన్నా బిడ్డ ఈ మల్లన్న స్వామి దగ్గరికి వచ్చినావు చెప్పు, అన్ని నేను చెప్తాను.
స్వామి, నా చెల్లు పోయింది, నువ్వే దొరకబట్టాలి.
అమ్మా, మల్లన్న స్వామికి వెయ్యి నూట పదార్లు పెడితే నీ మనసులో ఉన్న బాధ కోరికలన్నీ తీరుస్తాను, చెప్పు తల్లి.
స్వామి, నువ్వు అడిగినట్టే నూట పదహారులు పెడుతున్నా.
ఓకే అమ్మా.
నా ఫోన్ ఎవరు తీసినారో స్వామి, నువ్వే దొరకబట్టాలి. అలాగే స్వామి. స్వామి, Venkatesh మీద అనుమానం ఉంది స్వామి, నాకు దొరకబట్టాలి.
మల్లయ్య స్వామి, Venkatesh మీద అనుమానం ఉందంట, ఉంటే తిరుగు స్వామి పలుకు. Venkatesh స్వామి ఫోన్ తీయలేదమ్మా.
ప్రవీణ్ మీద అనుమానం ఉంది, ప్రవీణ్ తీసిండేమో స్వామి.
మల్లన్న స్వామి, ప్రవీణ్ మీద అనుమానం ఉందంట, ప్రవీణ్ తీస్తే తిరుగు స్వామి తిరుగు. అమ్మా, ఈ తిరగట్లే, ప్రవీణ్ కూడా ఫోన్ తీయలేదమ్మా, తిరగట్లేదు. ఇంకా ఎవరన్నా ఉంటే వాళ్ళ పేరు చెప్పు తల్లి.
బ్రహ్మం మీద అనుమానం ఉంది స్వామి, బ్రహ్మం తీసిండేమో.
మల్లయ్య స్వామి, బ్రహ్మం మీద అనుమానం ఉందంట, ఉంటే తిరుగు స్వామి తిరుగు. అమ్మా, బ్రహ్మం మీద కూడా బ్రహ్మం కూడా తీయలేదమ్మా. తల్లి, ఇంకెవరి మీద అనుమానం ఉందా చెప్పు తల్లి చెప్పు.
కోటమ్మ మీద అనుమానం ఉంది స్వామి, కోటమ్మ మీద అనుమానం ఉంది.
మల్లయ్య స్వామి, కోటమ్మ మీద అనుమానం ఉందంట, కోటమ్మ తీస్తే తిరుగు స్వామి తిరుగు.
కోటమ్మే కోటమ్మే
ఓ తల్లి, చాట ఆగట్లేదు, ఎగిరి పడుతుంది, తిరుగుతుంది. కోటమ్మ నీ ఫోన్ కోటమ్మ తీసిందే తల్లి.
A few moments later.
మళ్ళీ వచ్చినావు,
నువ్వే తీసిన కోటక్క, నిజం చెప్పు.
తీయలేదని ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
చేట సైకిల్ చూపించినా నువ్వే తీసినవని తేలింది కోటక్క. నిజం ఒప్పుకుంటావా? నాలుగు బట్టల కాడ నిమ్మకాయ కోసేయమంటావా?
పని చేయకే కాంతక్కో, నేనే తీసింది నీ ఫోను, తీయట్లేదని నేను అటు చేసిన కాంతక్క. నీదేనే ఫోను కాంతక్క.
ఎందుకు చేసిన ఈ పని కోటక్క?
నీ రోగం కుదిరేద్దామని చేసిన. నా రోగం కుదిరేస్తున్నావుగా.
కుదిరిపోతే ఎందుకు? కాంతక్క అంటే ఏమనుకుంటున్నావు? ఈ ఆటలో నా దగ్గర సరిపోవు.